అందరికీ నమస్కారం. మే ఒకటినే ఇళ్ల వద్దనే పెన్షన్ అందించాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గత ఏప్రిల్ ఒకటి రెండు మూడు మూడో తారీఖు సాయంత్రం వరకు కూడా సచివాలయాలు సంబంధిత సిబ్బందికి సకాలంలో డబ్బులు అందకపోవటం వల్ల దాని తర్వాత నాలుగు ఐదు ఆరు ఏడు దాకా సుమారు ఆరు నుంచి ఏడు రోజులు మండు టెండల్లో నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్న ఎండ తీవ్రత ఉన్న ఏప్రిల్ నెలలో ఉద్దేశపూర్వకంగా ఎవరైతే సెర్ప్ సీఈఓ ముర మురళీధర్ రెడ్డి ఉన్నారో, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి దీనికి బాధ్యత వహించాలని చెప్పి కూడా మేము గతంలో కూడా తెలియజేశాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం తరపున స్పందన లేకపోవటం, చీఫ్ సెక్రటరీ ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులు అటు అజయ్ జైన్ కావచ్చు, శశిధర్ కావచ్చు, శశిభూషణ్ కావచ్చు, అట్లాగే సెర్ప్ సీఈఓ మురళీధర్ రెడ్డి కావచ్చు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల ఇవాళ దగ్గర దగ్గర లక్ష ముప్పై ఏడు వేల మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. దగ్గర దగ్గర పదివేల మంది విలేజ్ సెక్రటరీలు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా నలభై ఐదు నుంచి యాభై పెన్షన్లు పెన్షన్దారులకి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి పెన్షన్ ఇచ్చే అవకాశం ఉన్నప్పటికి కూడా ఉద్దేశపూర్వకంగా చీఫ్ సెక్రటరీ గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఎన్నో విలువైన ప్రాణాలు, ఎంతో కాలం బతికుండవలసిన వృద్ధులు కావచ్చు, ఎవరైతే పెన్షన్దారులు కావచ్చు, సాక్షి దినపత్రికల ఛానల్లోనే ముఖ్యమంత్రి మాటల్లోనే అరవై మంది చనిపోయినట్లు పత్రికల్లో వచ్చాయి, ముఖ్యమంత్రి నోటెంట వచ్చాయి. మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? మరి దాని మీద సాక్షి పత్రికలో సాక్షి ఛానల్లోనే వచ్చిన ఈ సమాచారం, వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారు? ఈ తప్పు నిర్ణయం వల్ల, ఈ తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల డబ్బులు ఆలస్యంగా సచివాలయాలకి సబ్బ సిబ్బందికి వెళ్ళటం వల్ల, ఆ నిర్లక్ష్య ధోరణి వల్ల, ఆ ఉద్దేశపూర్వకంగా ఏదైతే మార్చి చివరి వారంలో దగ్గర దగ్గర పద్నాలుగు వేల కోట్లు కాంట్రాక్టర్లకి, ఏజెన్సీలకి, తమ అస్మదీయులకి, వైసీపీకి ఎమ్మెల్యేలు మంత్రులకు సంబంధించిన కాంట్రాక్టర్లకి, ఏజెన్సీలకి డబ్బును కట్టడం వల్ల ఏదైతే ఏప్రిల్ ఒకటి రెండు మూడు దాకా మూడు సాయంత్రం వరకు కూడా పెన్షన్ పంపిణీకి డబ్బులు అందుబాటులోకి రాని పరిస్థితి వల్ల ఇంత పెద్ద ఎత్తున ఆ వృద్ధులు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో ఎండ బారిన పడి చనిపోవటం జరిగింది. ఇంతవరకు కూడా ప్రభుత్వం తరపున పశ్చాత్తాపం కానీ, లేకపోతే చీఫ్ సెక్రటరీ కార్యాలయం నుంచి ఈ జరిగిన సంఘటనల మీద ఎక్కడా కూడా బాధ్యత తీసుకున్నట్టు కనపడలా. ఆల్రెడీ ఇవాళ ఏప్రిల్ ఇరవై వచ్చేసింది.
మరి ఇంకా ఎవరైతే సిబ్బంది ఎవరెవరిని ఎక్కడ పెన్షన్దారులు ఇంటింటికి వెళ్ళాలి, ఉన్న వాళ్ళని మ్యాపింగ్ చేసుకొని ఈ వారం రోజులు మరి అన్నీ కూడా చీఫ్ సెక్రటరీ కార్యాలయం సంబంధిత అధికారులకి ఆదేశాలు ఇచ్చినట్టయితే ఆ డబ్బు కూడా సకాలంలో ఖజానాలో ఉంచి ఏప్రిల్ చివరికల్లా ఇరవై తొమ్మిది ముప్పై కల్లా డబ్బంతా కూడా ఆ పెన్షన్దారులు ఎవరికైతే ఇవ్వాల్సి ఉందో, ఎవరైతే మరి మ్యాపింగ్లో ప్రతి యాభై ఏళ్ళకి సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉంది, ఎవరెవరు పెన్షన్దారులు ఎక్కడున్నారో గతంలో ఇచ్చిన సంఘటనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉన్నప్పటికి కూడా కమిటీ తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి తీసుకున్న ఈ తొందరపాటు నిర్ణయం వల్ల, ఈ తప్పుడు నిర్ణయం వల్ల మరి ఎంతోమంది ప్రాణాలను కోల్పోయారు. మళ్ళీ అటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం, చీఫ్ సెక్రటరీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ వాస్తవాల్ని వెంటనే స్పందించాలని కూడా చీఫ్ సెక్రటరీని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా మార్చిలో చెప్పాం, ఎండలు తీవ్రంగా ఉన్నాయి, మీరు సచివాలయాల దగ్గరికి రప్పించమాకండి, శవరాజకీయాలు జరుగుతాయి, వైసీపీ పార్టీ దానికి తగ్గట్టుగానే మాట్లాడుతూ ఉంది, ముఖ్యమంత్రి నోట్లో కూడా ఇవే మాటలు వచ్చాయి, కాబట్టి జాగ్రత్త పడండి, ఒక్క మరణం కూడా జరగకూడదని తెలుగుదేశం పార్టీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున అటు జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, మేమందరం కూడా సీఈఓని కలిసి సీఈఓ గారు కూడా ఆదేశాలు ఇప్పించాం. అయినప్పటికీ కూడా చీఫ్ సెక్రటరీ గారు ఏ మాత్రం బాధ్యత తీసుకోకుండా ఆ కమిటీకి ఎట్టి పరిస్థితుల్లో ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ ఇవ్వాలనే కలెక్టర్లు చాలామంది వీడియో కాన్ఫరెన్స్లో చెప్పారు. కొన్ని దినపత్రికల్లో కూడా వచ్చాయి, కొన్ని ఛానల్స్లో కూడా చూసాం. కొంతమంది కలెక్టర్లు మా దగ్గర సిబ్బంది ఉన్నారు, గతంలో ఇంటింటికి వెళ్ళి ఇచ్చి ఉన్నారు, కాబట్టి మేము చేయగలం, చేస్తామని చెప్పినప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి కేసుల్లో సహనిందితుడు, సిబిఐ ఈడీ కేసుల్లో మరి నిందితుడిగా ఉన్న సెర్ప్ సీఈఓ మురళీధర్ రెడ్డి తీసుకున్న ఈ దుర్మార్గమైన నిర్ణయం వల్ల, ఈ కమిటీ నిర్ణయం వల్ల, చీఫ్ సెక్రటరీ బాధ్యతారాహిత్యం వల్ల ఆ సంఘటనలన్నీ కూడా, ఆ మరణాలన్నీ కూడా జరిగాయి. అయినప్పటికీ కూడా ఇరవై రోజులుగా మేము ఎదురు చూస్తూ ఉన్నాం, గతంలో జరిగిన తప్పుని ఎలా సరిదిద్దుతారు, మళ్ళీ ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇవాళ ఉన్న ఇంత పెద్ద ఇన్ని లక్షల మంది ఉద్యోగులు ఉన్న సిబ్బంది ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఒక రోజులో రెండు రోజుల్లో ఇచ్చే కార్యక్రమాన్ని ఎందుకు దురుద్దేశపూర్వకంగా, ఎందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఏ వైసీపీ పార్టీకి లాభం జరగాలని, వైసీపీ ప్రభుత్వానికి మరి ఇవాళ వాళ్ళు ఆడినట్టుగా ఆడతా ఈ బాధ్యత గల అధికారులు కూడా ఎందుకు ఈ దుర్మార్గమైన కుట్రలో భాగస్వాములు అవుతున్నారో చెప్పాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. జరిగిన సంఘటన మీద బాధ్యత వహించి నైతికంగా తప్పుకోవాల్సిన చీఫ్ సెక్రటరీ ఇంకా ఆ పదవిలో ఏలాడుతూ ఉన్నారు. మరి పత్రికల్లో, ఛానల్స్లో చూస్తూ ఉన్నాం చీఫ్ సెక్రటరీ బదిలీ అని. ఈ బదిలీ కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతాయో తెలీదు. ఈ బదిలీ కార్యక్రమాలు జరిగే ఈ వారం రోజుల్లో మీరు ఆ ఉద్దేశపూర్వకంగా అలసత్వం చేసినట్టయితే మళ్ళీ గత నెలలో జరిగిన, ఈ నెలలో జరిగిన తప్పులు వచ్చే నెలలో జరగకుండా ఉండాలనే మేము ఈ హెచ్చరిక చేస్తున్నాం. ఈ ఇమీడియట్గా చీఫ్ సెక్రటరీ కార్యాలయం స్పందించాలి, చీఫ్ సెక్రటరీ నోరు తెరవాలి, మాట్లాడాలి. ఏం బాధ్యత తీసుకుంటా ఉన్నారు మీరు? బదిలీ అయ్యే లోపన్న గతంలో జరిగిన తప్పులు జరగకుండా ఉన్న సిబ్బందిని, ఉన్న కా ఎవరైతే ఈ సచివాలయ సిబ్బంది కావచ్చు, విలేజ్ సెక్రటరీలు కావచ్చు, ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని మ్యాపింగ్ అంతా కూడా ఈ వారం రోజుల్లో పూర్తి చేసి ఖజానాలో డబ్బులు మరి అవన్నీ కూడా సర్దుబాటు చేసి ఈ ఇరవై తొమ్మిది ముప్పై కల్లా ఎవరైతే పెన్షన్దారులు ఇళ్ళకి వెళ్తున్నారో ఆ డబ్బంతా కూడా ఆ బట్వాడా జరిగినట్టయితే ఈ ఈ నెలలో జరిగిన తప్పులు జరగకుండా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా బాధ్యత తీసుకోవాలని చీఫ్ సెక్రటరీని నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా సీఈఓ గారిని కూడా కలిసి, ఎవరైతే చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ఉన్నారో ఆయన్ని కూడా కలిసి ఏదైతే గతంలో ఇచ్చిన ఉత్తర్వులు ఉన్నాయో ఆ ఉత్తర్వుల్ని మీరు చీఫ్ సెక్రటరీకి మళ్ళీ ఏదైతే ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలి అనే ఆదేశం ఇవ్వాలని ఇప్పించే విధంగా అదే ఇవ్వాలని కూడా మేము కోరుతాం. ఎందుకంటే మరి వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే చీఫ్ సెక్రటరీ కావచ్చు, సెర్ప్ సీఈఓ కావచ్చు, వీళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల, తొందరపాటు నిర్ణయం వల్ల ఇవాళ ఈ ప ఈ అన్యాయం జరిగింది. పాపం వృద్ధులు, పెద్దవాళ్ళు ఈ ఎండ వేడికి మరి చాలామంది మరి మరణం జరగడం జరిగింది. కాబట్టి వీటన్నిటి మీద కూడా స్పందించాలని చీఫ్ సెక్రటరీని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇవాళ పెన్షన్ విషయంలో కూడా మరి పెద్ద కొడుకులాగా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల పెన్షన్ని రెండు వేలు చేసి తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు చేసి చూపించారు. అంతేకాకుండా పెద్ద కొడుకుగా మొదటి నెలలోనే అధికారంలో రాగానే మూడు వేలు పెన్షన్ ఇస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలుగా ఆ రోజు వృద్ధులకి, వితంతువులకి, పెన్షన్దారులకి అందరికీ చెప్పడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేను మూడు వేలు చేస్తానన్న పెన్షన్ని ఐదు వేలు ఐదేళ్ళు ఆ పెన్షన్ని పెంచడానికి ఐదేళ్ళు కాలయాపన చేసి మాయ మాటలు చెప్పి పెంచుకుంటా పోతానని దీర్ఘాలు తీసుకుంటా ఈరోజు మరి దగ్గర దగ్గర మరి లక్షల రూపాయలు ఆ పెన్షన్దారులకి నష్టం వచ్చే విధంగా జగన్ రెడ్డి చేశారు. గతంలో పెన్షను మరి ఏడు లక్షల కోట్లు బడ్జెట్ ఉన్నప్పుడే మరి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర దగ్గర ఇరవై లక్షల కొత్త పెన్షన్లు మేము ఇచ్చాం. ఈ ఐదేళ్లలో పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్లో మీరు దగ్గర దగ్గర మరి ఎంత ఎన్ని పెన్షన్లు పెంచారు, ఎంత ఇచ్చారని చెప్పి చెప్పాలని కూడా నేను వైసీపీ నాయకుల్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఏడు లక్షల కోట్ల బడ్జెట్లో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇరవై లక్షల పెన్షన్లు కొత్తగా పెంచి మేము ఇచ్చాం. ఇవాళ మీరు పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్లో ఎన్ని లక్షల పెన్షన్లు పెంచారు, ఎంతగా కొత్త పెన్షన్లు ఇచ్చారో చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నువ్వు ఏ విధంగా అయితే మోసం చేసి పెద్దవాళ్ళని, వితంతువుల్ని, అవాతాతల్ని, మరి ఎవరైతే మత్స్యకారుల్ని, ఎవరైతే మరి డప్పు కళాకారుల్ని, ఎంతోమందికి కొత్త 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 వర్గాలకు కూడా పెన్షన్లు ఇచ్చి మేము చేసి చూపించాం. మరి వాళ్ళ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. దగ్గర దగ్గర నలభై ఐదు డిగ్రీలు, నలభై ఆరు డిగ్రీలు కూడా వెళ్ళినట్టు వార్తల్లో చూస్తూ ఉన్నాం. సామాన్య వాతావరణ నిపుణులు కూడా ఏప్రిల్ నెల కన్నా మే నెలలో ఇంకా ఎక్కువగా ఎండలుంటాయని చాలా స్పష్టంగా సమాచారం వాతావరణ శాఖ ఇస్తూ ఉంది. కాబట్టి మీనమేషాలు లెక్క పెట్టకుండా ఇమ్మీడియట్గా మరి బాధ్యత తీసుకొని చీఫ్ సెక్రటరీ వెంటనే ప్రకటన చేయాలి, వెంటనే స్పష్టంగా చెప్పాలి. ఎందుకంటే మళ్ళీ ఇటువంటి సంఘటనలు జరగకుండా చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు దగ్గర దగ్గర యాభై నాలుగు లక్షల పాతిక వేల మందికి మేము పెంచి పెన్షన్లు దగ్గర దగ్గర ఇరవై లక్షల పైగా పెన్షన్లు పెంచి యాభై నాలుగు లక్షల పాతిక వేల మందికి పెన్షన్లు ఇస్తే నువ్వు కాకి లెక్కలు చెప్తూ దాని మీద కూడా సాక్షి పత్రికలో, సాక్షి ఛానల్లో మరి తప్పుడు ప్రచారం చేస్తూ ఇవాళ కూడా మరి మీ సిద్ధం సభల్లో, మీ బస్సు యాత్రలో కూడా ముఖ్యమంత్రి అబద్ధాలు అసత్యాలు చెప్తా ఉన్నాడు. మరి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కిడ్నీ కావచ్చు, తలసేమియా కావచ్చు, ఇజ్రాలకు కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, కల్లుగీత కావచ్చు, చేనేత కార్మికులు కావచ్చు, డప్పు కళాకారులు కావచ్చు, చర్మకారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి కొన్ని కొత్త వర్గాలు కూడా పెన్షన్లు ఇచ్చి ఆర్థికంగా వాళ్ళని మరి పైకి తీసుకురావడానికి, వాళ్ళకు అందుబాటులో ఈ డబ్బు ఉండటానికి అన్ని కార్యక్రమాలు చేశాం. కానీ మీరు అవన్నీ కూడా చాలామంది ఇచ్చిన వర్గాలు కూడా చాలామందికి తొక్కిపెట్టి మరి మళ్ళీ దాంట్లో కూడా మేము ఉద్ధరించామని అబద్ధాలు అసత్యాలు చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళ మరి దగ్గర దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ల పాలనలో రెండు వందల పెన్షన్ని పద్దెనిమిది వందలు పెంచి రెండు వేలు చేసి చూపించి మూడు వేలు ఇస్తానని మొదట్లో అని చెప్పి మేము ప్రజల ముందుకు వెళ్ళాం. కానీ మీరు ఇవాళ ఈ ఐదేళ్లలో మరి వెయ్యి రూపాయలు పెంచడానికి మీకు దగ్గర దగ్గర యాభై ఎనిమిది నెలలు పట్టిందంటే దీన్ని బట్టి మీకు పెన్షన్దారుల పట్ల ఎటువంటి ప్రేమ ఉందో జగన్మోహన్ రెడ్డికి అర్థమవుతూ ఉంది. కాబట్టి ఇంకా మరి ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రేపు ప్రభుత్వ అధికారంలో రాగానే మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా వృద్ధులకి మరి ఎవరైతే ప్రతి నెల ఆరు వే నాలుగు వేలు పెన్షను పెంచి మరి డబ్బులు ఇస్తామని కూడా చాలా స్పష్టంగా ఆయన ప్రతి మీటింగ్లో చెప్తా ఉన్నారు. నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇమీడియట్గా ఏదైతే మరి గతంలో మేము సీఈఓ కూడా చాలా స్పష్టంగా ఇంటింటికి పెన్షన్ ఇవ్వాలని మరి ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా మేము రాసి చూపించాం. అదేవిధంగా ఇవ ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి సీఈఓ దృష్టికి కూడా ఇవన్నీ తీసుకెళ్తాం. కాబట్టి ఇమీడియట్గా చీఫ్ సెక్రటరీ స్పష్టమైన ప్రకటన చేయాలి. మే ఒకటో తారీఖునే పెన్షన్లు ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలి, ఆ విధంగా ఆదేశాలు రావాలి. ఇమీడియట్గా చీఫ్ సెక్రటరీ స్పందించాలి, స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా సీఈఓ కూడా మేము కోరుతాం, విజ్ఞప్తి చేస్తాం. ఇమీడియట్గా సంబంధిత సిఎస్కి కూడా ఆదేశాలు ఇంటింటికి వెళ్ళే విధంగా పెన్షన్ ఇప్పించే విధంగా మళ్ళీ ఇటువంటి గత గత ఈ నెలలో ఏప్రిల్ మరి మొదటి వారంలో జరిగిన సంఘటనలు జరగకుండా ఇమీడియట్గా ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్దారు ఇంటికి వెళ్ళి అవ్వాతాతల దగ్గరికి మే ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటలకల్లా ఎవరైతే సచివాలయ సిబ్బంది కావచ్చు, ఎవరైతే విలేజ్ సెక్రటరీలు కావచ్చు, ఎవరైతే ప్రభుత్వ సిబ్బంది ఈ కార్యక్రమాలకి మరి పంపించబడతారో వాళ్ళందరూ కూడా ఇంటింటికి మే ఒకటో తారీఖు కల్లా, మే ఒకటి ఉదయం ఆరు గంటలకల్లా పెన్షన్దారు ఇంటికి పెన్షన్ డబ్బు వెళ్ళాలని నేను చీఫ్ సెక్రటరీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా సీఈఓ గారికి కూడా కలిసి విజ్ఞప్తి చేస్తాం. తప్పకుండా పెన్షన్దారులకి ఈ నెలలో పూర్తి న్యాయం జరగాలని కూడా కోరుతున్నాం.